పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి కొన్ని మాటలను మనము ఈ సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుతాం. సహోదరి సహోదరులకు ఆత్మీయమైనటువంటి సందేశాలు ప్రాముఖ్యమైనటువంటి అంశము. ఈ సాయంకాల సమయంలో దేవుని యొక్క కృప, ఆయన యొక్క ప్రసన్నతను ఎరిగినటువంటి నీవు నేను ఎట్టి సహోదర ఆత్మీయతగా ఉండాలనేటువంటి వారముగా ఉండాలో ఆ మాటలను కొన్నిటి జ్ఞాపకం చేసుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు. ఈ సాయంకాల సమయంలో నీ బిడ్డలము నీ సన్నిధిలో చేరి రీతిగా స్తుతించుటకు, కీర్తించుటకు, నీ లేఖన సత్యములను వినుటకు నీ కృపలో కాచి భద్రపరుస్తున్న విధానముకై స్తోత్రం. అలుపులేనటువంటి దాసు మీ పక్షం నిలబడి మీ లేఖ ఉన్నటువంటి సత్యములు వివరించుటకు మీ దాసుని బోరగా వాడుకుని మీ వాక్కులు అందించమని యేసు పరిశుద్ధులను అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆత్మీయమైనటువంటి ఆ సత్యాలను మనము ఈ సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం కొన్ని మాటలను. మొదటి మాట చూడగలిగితే అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము మొదటి వచనంలో అంటున్నాడు చూడండి. కెంక్రియలో ఉన్నటువంటి సంఘ పరిచారకులకు ఆ ఫీబే అను మన సహోదరి పరిశుద్ధులకు తగినట్లుగా ప్రభువునందు చేర్చుకునుడి. కెంక్రియలో ఉన్నటువంటి సంఘ పరిచారకులకు అంటే ఆ ఫీబే అను ఒక సహోదరి పరిశుద్ధులకు తగినట్లుగా ప్రభువునందు చేర్చుకుని, ఎందుకు చేర్చుకుంటున్నారు? ప్రభు పేరిట ప్రభు కృపలో వారిని ఆదరించాలి. ఎవరిని? సంఘ పరిచారకులను. దేవుని చిత్తంలో ఏర్పాట్లో ఉన్నటువంటి వారిని ఆదరించాలి, ఆదుకోవాలి. ఆదుకొని ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి వారముగా ఉండాలి. ఎందుకంటే క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి వారు, క్రీస్తు వారిని ఏర్పాటు చేసుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు క్రీస్తు? వారిని ఏర్పాటు చేసుకోవడానికి కారణం ఏంటంటే వారి ద్వారా పరిచర్యను జరిగించడానికి, వారి ద్వారా సువార్తను అందించడానికి, వారి ద్వారా అనేకులను దేవుని వైపు త్రిప్పాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడుగా ఏర్పాటు చేసుకున్నటువంటి వారిని సహోదరి సహోదరులు ఆత్మీయంగా వారిని చేర్చుకోవాలి. వారికి కావాల్సినటువంటి అక్కర్లను, అవసరతలను తీర్చేటువంటి వారుగా ఉండాలి. ఎందుకంటే వారు దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి వారు. ఎన్నడైనా నీవు నేను అట్టి రీతిగా గౌరవించగలుగుతున్నామా? వారిని ఆదరించగలుగుతున్నామా? క్రీస్తు ప్రేమను వారికి వారి ద్వారా సత్యసువార్త ప్రకటించడానికి మన కుటుంబము ఒక వేదికగాను సాధనగా ఉండుటకు నీవు నేను ఇష్టతను కలిగినటువంటి వారముగా ఉన్నామా? ఎట్టి పరిస్థితుల్లో నీవు నేను ఉన్నాం, ఎట్టి పరిస్థితులను కలిగి నీవు నేను జీవిస్తున్నటువంటి వారముగా ఉన్నాము. ఈ సాయంకాల సమయంలో మరొక మాట జ్ఞాపకం చేసుకుందాం. రాజుల రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము వచనము ఎనిమిదవ వచనము. ఒక దినమందు ఎలీషా ఆ షూనేమీ పట్టణమునకు పోగా అచట గనురాలైనటువంటి ఒక స్త్రీ భోజనముకు రమ్మని అతన్ని బలవంతము చేసెను కనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను. ఏలియా ఎలీషా ఏం చేస్తున్నాడు? ఆ ఘనమైనటువంటి పట్టణము సునేమీరాలు అనేటువంటి ఒక స్త్రీ ఆ మార్గమున పోవచ్చినప్పుడు ఆమె బలవంతం చేస్తుంది. అంటే సహోదర ప్రేమ ఎలా ఉన్నదో చూడాలి. దైవ సేవకులను ఏం చేయాలి? వారు ప్రేమించగలగాలి. ఆత్మీయమైనటువంటి విందును వారికి ఇవ్వగలగాలి. ఎందుకంటే వారు దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు, దేవుని పనిని జరిగిస్తున్నటువంటి వారు, దేవుని చిత్తములో ఉన్నటువంటి వారు, దేవుని మాటలను వారు అందించేటువంటి వారుగా ఉన్నారు. ఈ గనురాలైనటువంటి సునేమి పట్టణంలోకి పోగా చట గనురాలైనటువంటి ఒక స్త్రీ భోజనము రమ్మని అతన్ని బలవంతం చేసిన కనుక అతడు ఆ మార్గంలో వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనం చేయుచూ వచ్చెను. కాగా ఆమె తన పెనిమిటిని చూసి, మన యొద్దకు వచ్చుటకు పోవచ్చు వచ్చుచూ పోవచ్చున్నవాడు భక్తి గల దైవజనుడని నేను ఎరుగుదును. కావున మనం అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టి, చూడండి ఆమెలో ఉన్నటువంటి ఆ హృదయము చూడండి, ఆయన ప్రత్యేకంగా నివసించడానికి, ప్రత్యేకంగా ఉండటానికి ప్రత్యేకంగా ఒక గోడను కట్టించినదిగా, ప్రత్యేకంగా గోడను ఒక గదిని కట్టించి ఆ గదిలో ఆ దైవజనుడు ఉండుటకు ఇష్టత కలిగినటువంటి వారుగా ఉన్నారు. ఎప్పుడు ఆ గదిలో దేవుని యొక్క పరిచర్యను జరిగించడానికి, దేవుని యొక్క చిత్తము జరిగించడానికి, దేవుని చిత్తము జరిగించడానికి ఆ ఎలీషాకి ఒక శుభసూచికగా ఆ గనురాలైనటువంటి సునేమిరాలు ఉన్నది. కావునట్టుగా కావున మనం అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచమును, బల్లయు, పీటయు, దీపపు స్తంభమును ఉంచుదము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడల్లా అందులో బస చేయవచ్చునని చెప్పినంటే విశ్రాంతి తీసుకుని వచ్చును. అంటే మనము దేవుని సేవకులకు ఏ రీతిగా అవకాశములు మనం కల్పించాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటిదిగా మనం అక్కడ చూస్తున్నాం. కాబట్టి నీవు నేను క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి వారు మంచిదే, కానీ క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి వారముగా ఉన్నాము. కానీ నీ నీవు నేను ఎలా ఉండగలుగుతున్నాం, ఎలా ఉండుటకు ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నాము. మనం ఒకసారి ఈ సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉన్నాం. కాబట్టి ఈ సాయంకాల సమయంలో మరొక మాటను చూడగలిగితే అపోస్తుల కార్యాల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము, అపోస్తుల కార్యాల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము రెండవ వచనములో వ్రాయబడినటువంటి ఆ మాటను మనం జ్ఞాపకం అంటున్నారు, యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లౌదియ చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుంచి క్రొత్తగా వచ్చిన వారు. అంటే ఈ పట్టణమును వదిలి వెళ్ళేటువంటి వారుగా ఉండాలంటే రోమా పట్టణమును వదిలి వెళ్ళాలి. ఎందుకు? అటు తరువాత పౌలు ఏథెన్సు నుంచి బయలుదేరి కొరింథీకి వచ్చి పొంతు వంశీయుడైనటువంటి అకుల అను ఒక యూదుని అతని భార్య అయినటువంటి ప్రిస్కిల్లాను కనుగొని వారి యొద్దకు వెళ్ళిరి. యూదులందరూ రోమా విడిచి, అంటే దేవుని చెంతకు నడిపిస్తున్నారు వీరి ద్వారా అని ఏమంటున్నాడు? యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోండి. అంటే క్లౌది చక్రవర్తి ఒక శాసనం చేశాడు, యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలను క్లౌది చక్రవర్తి ఆజ్ఞాపించిన వారు ఇటలీ నుంచి కొత్తగా వచ్చిన వారు, వారు వృత్తికి డేరాలు కుట్టువారు. పౌలు అదే వృత్తి గలవాడు గనుక వారితో కాపురం ఉండెను. వారు కలిసి పని చేయుచుండేరి. అంటే అకుల్లా ప్రిస్కిల్లతో కలిసి ఇక్కడ పౌలు పనిచేస్తున్నటువంటి వాడుగా, అంటే ఇది గమనించినటువంటి క్లౌది చక్రవర్తి వీరందరినీ రోమా విడిచి వెళ్ళిపోవాలనేటువంటి ఆజ్ఞను జారీ చేసినటువంటి వాడు. అంటే దేవుని పని జరిగించేటప్పుడు ఏదో ఒక రీతిగా ఆటంకాలు, అవరోధాలు ఎదురవుతూనే ఉంటాయి. వాటన్నిటినీ లెక్క చేయకుండా, వాటన్నిటినీ నిర్లక్ష్యముగా ఉంచి ఏదో ఒక రీతిగా దేవుని చెంతకు చేర్చబడేటువంటి వారముగా ఉండాలి. అంటే ఆయన ఇచ్చినటువంటి పని, ఆ బాధ్యత, ఆ భారం కలిగినటువంటి వారమైన మనము నిరంతరం అంటే లోకయాత్ర ముగించేంత వరకు నమ్మకమైనటువంటి వారముగాను దేవుని ప్రేమను పొందుకొని దేవుని కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారముగా ఉండుటకు నీవు నేను ఇష్టతను కనపరిచేటువంటి వారముగా ఉండాలి. కాబట్టి మరొక మాట చూడగలిగితే ఆదికాండ గ్రంథం ఇరవై నాలుగు పదహారు పద్దెనిమిది వచనాలు అన్నాడు. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడను ఆమెను చూడలేదు. ఆమె బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లను నింపుకొని ఎక్కిరాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి, నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగాను. అందుకు ఆమె, అమ్మో త్రాగమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకు దించెను, అతనికి దాహము తీర్చెను. నిజముగా ఆత్మీయమైనటువంటి స్థితిలో ఉంటున్నటువంటి సహోదరి సహోదరులమైనటువంటి మనము ఎట్టి దాహమును కలిగినటువంటి వారముగా ఉన్నాం. ఆత్మీయ దాహము తీర్చుటకు నీవు నేను ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నాము. ఈ సాయంకాల సమయంలో శ్రేష్టమైనటువంటి మాటలను వింటున్నాం, మంచిదే. కానీ నీ ఆలోచన నా ఆలోచన, నీ ఉద్దేశ్యములు నా ఉద్దేశ్యములు ఏ రీతిగా ఉన్నవో ఈ సాయంకాల సమయంలో మనము పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్ నుంచి ఆ శ్రేష్టమైనటువంటి సంగతులను మనం వింటున్నాం, మంచిదే. కానీ మన ఆలోచనలు, మన తలంపులు, ఉద్దేశ్యములను అవి దేవునికి ఇష్టమైనటువంటివిగా ఉన్నవో లేదో ఈ సాయంకాల సమయంలో నీవు నేను జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి వారముగా నీవు నేను ఉండాలి. ఎప్పుడైతే క్రీస్తు ప్రేమను ఎరిగి క్రీస్తు ప్రేమను ధరించుకున్నటువంటి వారముగా ఉంటామో శ్రేష్టమైనటువంటి వరములతో నీవు నేను ఆశీర్వదించబడేటువంటి వారముగా ఉన్నాం. శ్రేష్టమైనటువంటి వరములతో ఆశీర్వదించబడేటువంటి వారముగా కాకుండా శ్రేష్టమైనటువంటి దీవెనలతో నీవు నేను నింపబడేటువంటి వారముగా అట్టి ఆత్మీయమైనటువంటి స్థితిలో నడిపించబడాలి. ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో వ్రాయబడినటువంటి ఆ మాటను మనం చూడగలిగితే ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము అంచెవారు రారాజు చేతను త్వరపెట్టబడి బయలు వెళ్ళిరి. ఆ ఆజ్ఞ షూషను కోటలో ఇవ్వబడెను. దాన్ని విని షూషను పట్టణము కలతపడెను. అంతటా రాజును హామానును విందుకు కూర్చుండెరి. నిజముగా నీ ఆలోచన నా ఆలోచన ఎలా ఉన్నది? ఎట్టి స్థితిని కలిగినటువంటి వారముగా నీవు నేను ఉంటున్నాం. సహోదరి ప్రేమ ఆత్మీయంగా ఉంటుందా? ఎందుకు ఆత్మీయ స్థితి నుంచి తప్పించబడుతున్నటువంటిదిగా మనం ఈ దినాల్లో చూస్తున్నాం? అంటే సహోదరి ప్రేమ కొరవడుతుంది. సహోదరి ప్రేమ కొరవటకు కారణం ఏంటంటే ద్వేషానుభావాలు, ద్వేషము రేగటం. ఎందుకు ద్వేషించబడుతున్నారంటే ఎందుకు ద్వేషమునకు గురి అవుతున్నారంటే వారు ఎక్కువగా దేవుని పట్ల ఆకర్షితులు కావట్లేదు. దేవుని మాటలను వింటున్నారు మంచిదే, కానీ దేవుని చిత్తములను వారు నెరవేర్చుటకు ఇష్టత కలగనటువంటి వారముగా మనం ఉంటున్నాం. సహోదరి సహోదరులారా, అక్కడ మనం చూడగలిగితే అపోస్తుల కార్యాల గ్రంథము పదహారవ అధ్యాయము వచనము పద్నాలుగు, అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును తెరిచెను కనుక పౌలు చెప్పిన మాటలందు లక్ష్యముంచెను. చూడండి, దేవుని మాటలు ఏ రీతిగా ఎవరి ద్వారా వినిపించబడతాయో, ఏ రీతిగా ప్రభు చెంతకు చేర్చబడతారో అవి మనం వినము. కానీ ఆయన కృపలో ఆయన చిత్తానుసారముగా ఉంటే ఖచ్చితంగా వాటిని మనము గైకొంటాము, ఆచరిస్తాము. ఆ వైపు మనం అడుగులను వేసేటువంటి వారముగా ఉంటాం. ఇట్టి స్థితిని కలిగినటువంటి వారముగా నీవు నేను ఉండాలంటే మొదటిగా ఆయన పాదాల చెంతకు మనం వచ్చేటువంటి వారముగా ఉండాలి. ఎంతకాలము లోకం అనేటువంటి యాత్రలో నీవు నేను చేరేటువంటి వారముగా ఉన్నాం. లోకమును నమ్మి నాశనమైనటువంటి వారు అనేక మంది ఉన్నారు. సహోదరి సహోదరులారా, సాయంకాల సమయంలో ప్రేమపూర్వకంగా మీకు తెలియపరుస్తున్నాను, దేవుని చెంతకు త్వరగా రండి. కాలము సమీపిస్తున్నది. ఏ సమయంలో ఏ గడియలో ఏమి సంభవిస్తబోతుందో ఎరగనటువంటి వారముగా, ఎరగనటువంటి పరిస్థితుల్లో నీవు నేను ఉన్నాం. ఎంతకాలము మనము నామకార్థముగా మోసకరమైనటువంటి జీవితంలో మనల్ని మనం ఇబ్బంది పెట్టుకుంటూ మనల్ని మనం ఇబ్బంది పెట్టుకుంటూ సరి చేసుకోలేనటువంటి స్థితిలో ఉంటాము. సరి చేయబడినటువంటి స్థితిలోనికి రావాలంటే మొదటిగా నీవు నేను క్రీస్తుని ఎరగాలి. క్రీస్తు స్వరూపంలోనికి నీవు నేను మార్చబడాలి. ఎప్పుడు మార్చబడేటువంటి వారముగా ఉంటాం? క్రీస్తును సొంత రక్షకుడిగా నీ హృదయంలో నా హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి, అంగీకరించుకోవాలి. సొంత రక్షకుడిగా ఆయనను నీవు నమ్మిన యెడల ఆయన కృప నిరంతరము నీ పైన నిలిచినటువంటిదిగా ఉంటుంది. అటు కృపను నీవు నేను పొందుకోవాలంటే నిత్యము ఆయనను మనము స్మరించేటువంటి వారముగా, ప్రతి విషయంలో నమ్మక కలిగినటువంటి వారముగాను, యథార్థత కలిగినటువంటి వారముగాను దేవుని కృపను పొందుకొనడానికి నిత్యము నీవు నేను ప్రాకులాడేటువంటి వారముగా ఉండాలి. ఎందుకంటే ఆయన నిత్యమైనటువంటి ఆదరణతో మనల్ని ఆయన ఆదరించేటువంటి వాడుగా ఉన్నాడు. ఈ సాయంకాల సమయంలో శ్రేష్టమైనటువంటి మాటలు వింటున్నాం, మంచిదే. కానీ నీవు నేను ఎట్టి స్థిరతను కలిగినటువంటి వారముగా ఉన్నా, ఎట్టి ఉద్దేశాలు కలిగినటువంటి వారముగా ఉన్నా, ఎట్టి అవసరతలను కలిగినటువంటి వారముగా నీవు నేను ఉండుటకు ఈ సాయంకాల సమయంలో ఇష్టతను కలిగినటువంటి వారముగా ఉన్నాము. ఈ మధ్య సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం సహోదర సహోదరులారా. ఆయన కృపను దీవెనలను మనము పొందుకోలేకపోతున్నామంటే కారణం ఏమైనదో ఒకసారి మన హృదయాలను పరిశీలించుకొని పరీక్షించుకొని ఈ సాయంకాల సమయంలో ఆయన పాదాల చెంత మనం వేడుకున్నట్లయితే ఆయన మెండైనటువంటి దీవెనలు ఆశీర్వాదములు మనకు కుమ్మరించబడతాయి. అందుకంటున్నాడు జ్ఞాని అయినటువంటి సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు కదా, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకును, మూఢురాలు తన చేతులు తన తెల్లని ఓడవెరుకును. అంటే జ్ఞానము కలిగినటువంటి వారముగాను, యథార్థత కలిగినటువంటి వారముగాను, అంటే శ్రేష్టత కలిగినటువంటి వారముగాను నీవు నేను ఉండగలిగితే అది నీకును నాకును కుటుంబమునకు నా కుటుంబమునకు మేలైనటువంటి దీవెనలతో ఆయన నింపబోచున్నటువంటి వాడుగా ఉన్నాడు. అటు పరిశుద్ధమైనటువంటి దీవెనలు నీవు నేను కృమ్మరించబడాలంటే, అటు పూర్ణమైనటువంటి ఆ కృపలో నీవు నేను వర్ధిల్లాలంటే నీవు నేను ఎలా ఉండాలంటే ఆయన యందు నమ్మిక కలిగినటువంటి వారముగా ఉండాలి. ఆయన యందు విశ్వాసం కలిగినటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు ఆయన యందు విశ్వాసం కలిగినటువంటి వారముగా ఉంటామంటే ఆయన చింత, ఆయన కృపలో నిత్యము నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉంటే నీకును నాకును అది మేలుదాయకంగాను ఆశీర్వాదకరంగాను ఉండుటకు దేవుడు మన పట్ల మెండినటువంటి దీవెనలను కృపను ఆయన కుమ్మరించేటువంటి వాడుగా ఉన్నాడు. అట్టి కృపను నీవు నేను పొందుకోవాలంటే, అట్టి ఆశీర్వాదములు నీవు నేను పొందుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలంటే ప్రభు ప్రేమను నిత్యము మనము స్తుతించి గణపరిచేటువంటి వారముగా అట్టి దీవెనలు నీవు నేను పొందుకోవాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ మాటలు మీకు తెలియపరుస్తాను. దేవుడి కొద్ది మాటలు తన వెనుకలో ఉంచునుగాక. ఆమేన్.